అల్లుడి కోసమే ఫార్మా గిల్లుడు అంట. ఫార్మా క్లస్టర్ల పేరుతో మేలు చేసే ప్రయత్నం, అందుకే భూములు గుంజుకునే యత్నం అంటున్న కేటీఆర్. ఇంకా అనతి కాలంలోనే అనేక కంపెనీలు అల్లుడి కంపెనీ కోసమేనా బలవంతపు భూసేకరణ? రేవంత్ రెడ్డి బంధుగణానికి ఫార్మా కంపెనీలు, వాటి కోసమే వ్యూహాత్మకంగా ఫార్మా క్లస్టర్లు. సొంత నియోజకవర్గం కొడంగల్లోనే భారీగా భూముల సేకరణకు రేవంత్ విశ్వ ప్రయత్నాలు. భూములు ఇచ్చేది లేదని రైతులు పోరాడుతున్నా బలవంతంగా గుంజుకునేందుకు కుట్రలు. ఇంక ఇక్కడ directors and key managerial personnel of Max Blend Pharma అంట, దానికి సంబంధించిన అంటే వాళ్ళకే కట్టబెడుతున్నారా? సో మా ప్రాణాలు పోయినా ఫార్మా కంపెనీలకు భూములు ఇచ్చేది లేదు, భూములు కాపాడుకునేందుకు ఎంతైనా ఎంతకైనా తెగిస్తాం, పచ్చని పొలాల్లో చిచ్చు పెట్టి మా పొలాలు పాడు చేయొద్దు, మా బతుకుల్లో మన్ను పోయొద్దు అని ఇక్కడి రైతులు గిరిజనులు ఎంత మొత్తుకుంటున్నా రేవంత్ రెడ్డి సర్కారు ఎందుకు వాళ్ళ వెంట పడుతున్నది? కొడంగల్ నియోజకవర్గ పరిధిలోనే ఫార్మా క్లస్టర్లు ఏర్పాటుకు ఎందుకు అంత ఆరాటపడుతున్నది? రాష్ట్రంలో ఇప్పటికే అనేక ప్రాంతాల్లో ఔషధ తయారీ కోసం ప్రత్యేక ప్రత్యేక ఫార్మా క్లస్టర్లు ఉన్న ఇప్పుడు కొడంగల్లోనే మళ్ళీ భూములు ఎందుకు సేకరిస్తున్నారు? స్థానికుల నుంచి, అది సొంత నియోజకవర్గం నుంచి ఇంత వ్యతిరేకత వస్తున్న వేలాది ఎకరాల భూముల సేకరణ ప్రయత్నం వెనుక కారణం ఏమై ఉంటుంది అని అంటే వాళ్ళ అల్లుడి కోసమట. ఇవి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు వచ్చిన అంశాలు. చేపట్టాల్సిన చేపట్టాల్సిన అనేక ప్రజా ప్రయోజన ప్రాజెక్టులను వదిలేసి కొడంగల్ ఫార్మా క్లస్టర్ పైనే రేవంత్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం, నిరసనలు, తిరుగుబాట్లు, ఎదురుదారులను పట్టించుకోకుండా రెవెన్యూ అధికారులు పోలీసులను మోహరించి పెద్ద ఎత్తున భూములు సేకరించే ప్రయత్నం చేస్తుండడం ఇటు ఫార్మా రంగ పెద్దలను కూడా ఆలోచనలో పడేసింది. ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుల కోసమే ఈ భూసేకరణ ప్రయత్నాలని కాంగ్రెస్లో గుసగుసలు అంట. సో తన అల్లుడి కంపెనీ కోసమే బంధువుల బలవంతపు భూసేకరణ, బంధువుల కోసం బలవంతపు భూసేకరణ అని చెప్పి ఇక్కడ నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. ఇంకా ఫార్మాసిటీ కోసం కేసీఆర్ ప్రభుత్వం కృషి సిద్ధంగా ప్రభుత్వం కృషి సిద్ధంగా ఉన్న సేకరించిన పన్నెండు వేల ఎకరాలు అయినా అటువైపు చూడని రేవంత్ సర్కార్. ముఖ్యమంత్రి ధనదాహం పైన రైతు తిరుగుబాటు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ డబ్బు. ఇంకా రేవంత్ పొంగులేటి పదవులు పోవడం పక్కా, బాజాబ్తా ఢిల్లీకి వస్తాం, మీ భరతం పడదాం, కాంగ్రెస్ ప్రభుత్వానికి కేటీఆర్ హెచ్చరిక. ఇది ఎంత నిజమో ఏమో కానీ మొత్తానికైతే రేవంత్ రెడ్డి వాళ్ళ అల్లుడి వాళ్ళ యొక్క బంధువుల కోసం యొక్క ఫార్మా క్లస్టర్లను ఏర్పాటు చేయాలి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పన్నెండు వేల ఎకరాల యొక్క ఫార్మా కంపెనీల కోసం కేటాయించినట్ట. అది కాదు అని పక్కన పెట్టి తన సొంత నియోజకవర్గం కొడంగల్లోనే ఈ యొక్క ఫార్మా క్లస్టర్లను ఏర్పాటు చేయాలి, ఇగో సంబంధించిన కంపెనీలకు అప్పచెప్పాలని చెప్పి ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా రైతులు మా భూములు మాకే కావాలి, మా బతుకుల్లో మన్ను పోయొద్దని చెప్పి వాళ్ళు తిరుగుబాటు చేసిన సొంత నియోజకవర్గంలో ఉన్న రైతులను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పించుకునే పరిస్థితి లేకపోగా ఆ రైతులంతా తిరుగుబాటు చేస్తూ దాడులకు దిగబడుతూ అధికారులపైన, కలెక్టర్లపైన, పోలీసులపైన దాడికి ప్రత్యక్షంగా పాల్గొంటున్నారంటే సమస్య ఎంత పెద్దగా అవుతుందో. మిగిలిన ఫార్మా కంపెనీలు కూడా అరే ఎన్ని ఫార్మా క్లస్టర్లు ఉండగా మళ్ళీ ఫార్మా క్లస్టర్ల కోసం ఆ భూసేకరణ ఎందుకు చేస్తున్నట్టని గతంలో ఉన్న ఫార్మా క్లస్టర్ల వాళ్ళు కూడా ఒక డౌట్ వ్యక్తం చేస్తున్నారట. ఇంతకుముందే చూసినాం కొడంగల్లో రైతులకు సంఖ్యలు అని. మరి రైతులకు వాళ్ళు దాడి చేయడం, ఇక రైతులకు సంఖ్యలు అంటే అప్పుడు ఖమ్మంలో మిర్చి రైతులకు కూడా కొత్తగా వచ్చిన తర్వాత రెండు వేల పదహారు పదిహేడు ఆ టైంలో కూడా కేసీఆర్ కూడా ఖమ్మంలో మార్కెట్ యార్డ్లో రైతులు ఆందోళన దిగితే వాళ్ళకు కూడా జైల్లో పెట్టించిండ్రు, ఆ గొలుసులు కట్టి తీసుకుపోయిండ్రు, వాళ్ళని కూడా చెరసాలు వేసిండ్రు. అంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా రైతులు అగ్వ దొరుకుతారు వీళ్ళకు.